ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను, పాలకులను, నాయకులను, భవిష్యత్తు లీడర్స్గా ప్రమోట్ చేయబడుతున్న వాళ్ళను చూస్తే నిజంగా ఒక్కసారి భయం వేస్తుంది. వాళ్ళ అవసరాల కోసం ఒక సిద్ధాంతం లేదు, ఎజెండా లేదు, మౌలికమైన సూత్రాలు లేవు, కొన్ని చారిత్రాత్మకమైన అంశాల మీద అవగాహన లేకుండా, కమిట్మెంట్ లేకుండా, అరే ఎంత కీలకమైన అంశాల్లో 14లో ఓ మాట, 15లో ఓ మాట, 19లో ఓ మాట, 20లో ఓ మాట, 24లో ఓ మాట, 25లో ఒక మాట, ప్రజలను తప్పుదోవ పట్టించి నాయకులుగా వాళ్లకు కమిట్మెంట్ లేకుండా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలు హిందీని రుద్దుతున్నారు జనాల మీదకు. మీరు నేర్చుకొని రయ్యా, మీకు అవసరమైతే మీ పిల్లల్ని నేర్పించండి. అవి చారిత్రాత్మక నేపథ్యం కూడా తెలియదు, చారిత్రాత్మక నేపథ్యం కూడా తెలియదు. ఏం చేద్దాం, రుద్దుతూ పోతారు అని వీళ్ళ నమ్మేవాళ్ళు, వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు, వాళ్ళు కళ్ళు మూసుకొని వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు. ఏం చేద్దాం అనుకుంటున్నారా స్వామి? హిందీ జాతీయ భాష కాదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పాలకులుగా, భవిష్యత్తు లీడర్లుగా ప్రమోట్ చేసే వాళ్ళకు రోజుకు 100 సార్లు కంపోజిషన్ రాయించాలి. హిందీ జాతీయ భాష కాదు. అధికారిక కమ్యూనికేషన్ల కోసం ఇంగ్లీష్ని కానీ హిందీని కానీ జస్ట్ కమ్యూనికేషన్ల కోసం వాడుకోవచ్చు, జాతీయ భాష కాదు. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడే హిందీని జాతీయ భాషగా చెయ్యాలి అనే ఆ డిస్కషన్ వచ్చింది. కానీ భారతదేశం భాషా వైవిధ్యమైన దేశం. భాష పరంగా చూసుకున్నా, సంస్కృతి పరంగా చూసుకున్నా, రాజకీయ ఆధిపత్యాల పరంగా చూసుకున్నా, మరొక రకంగా చూసుకున్నా హిందీని ఎట్టి పరిస్థితుల్లోనూ జాతీయ భాష చెయ్యకూడదు. అందుకనే అప్పుడు అందరూ వ్యతిరేకించారు, దక్షిణాది రాష్ట్రాలతో పాటు వేరే రాష్ట్రాలు, హిందీ వ్యతిరేక రాష్ట్రాలు కూడా. సో భాషా వైవిధ్యమైన దేశం భారతదేశం కాబట్టి భాషలకు సమానత్వం ఉండాలి కాబట్టి, సమాన హోదా ఉండాలి కాబట్టి రాజ్యాంగం షెడ్యూల్ 8లో 22 భాషలను అధికారిక భాషలుగా గుర్తించారు. హిందీతో పోలిస్తే చాలా భాషలు ప్రాచీనమైన భాషలు, తెలుగు అయినా తమిళైనా చాలా ప్రాచీనమైన భాషలు. హిందీని ఎట్టి పరిస్థితుల్లోనూ జాతీయ భాషగా అలో చేయకూడదు. అలా అంటే మన సంస్కృతి పోతుంది, భాష పోతుంది, పూర్తి నార్త్ ఇండియన్ ఆధిపత్యంలో చిక్కుకుపోతాము. తెలుసుకోండి స్వామి. తాజాగా ఇండియా టుడే ఇంటర్వ్యూలో మన నారా లోకేష్ గారు, సరే తనను రాజకీయంగా ప్రమోట్ చేయాలి కాబట్టి నేషనల్ మీడియాలతో ఇంటర్వ్యూలు, ఢిల్లీలు అవి, అదేం తప్పు లేదు. వాళ్ళ వాళ్ళ మీడియా అయినా వాళ్ళ తండ్రి గారైనా వాళ్ళ పార్టీ అయినా తనను ప్రమోట్ చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అదే సమయంలో తాను కూడా కొన్ని నేర్చుకోవాలి సార్. మీరు హిందీ నేషనల్ లాంగ్వేజ్ అంటారు ఆ ఇంటర్వ్యూలో కూర్చొని. అటు సైడ్ ఉన్న ఇంటర్వ్యూ చేసే ఆమె నో ఇది నేషనల్ లాంగ్వేజ్ కాదంటే ఆయన నేను చదువుకున్నది నేషనల్ లాంగ్వేజే అంటారు. ఏం చెప్పాలి, ఎట్లా కాన్ఫిడెంట్గా అంటారు చూడండి.
At the same time, Hindi is our national language.
No, it's not.
It is. I've learned Hindi.
Indian. It's not a national language.
It is our national language, and we should take it
No.
చూడండి, Hindi is national language.
forward.
నేను చదువుకున్న హిందీ ఎక్కడ చదువుకున్నారు సార్? ఎవరు సార్ చెప్పింది? దీని చుట్టూ అసలు చరిత్రలో ఏం జరిగింది తెలియకపోతే ఎట్లా? తమిళనాడులో హిందీ భాష వ్యతిరేకోద్యమం ఎందుకు వచ్చింది చదువుకోకుంటే ఎట్లా? లీడర్లుగా ఉన్నప్పుడు, రాష్ట్రాన్ని లీడ్ చేయాలనుకుంటున్నప్పుడు ఏం చెప్తాం? ఇటువంటి అంశాలు ఏం అక్కర్లే. కనీసం ఒక మౌలిక సూత్రాల విషయంలో అయినా, చారిత్రాత్మకమైన విషయాల అంశంలో అయినా, ఇప్పుడు బీజేపీని సాటిస్ఫై చేయాలి కాబట్టి బీజేపీ హిందీ అంటే వీళ్ళు హిందీ అనాలి. రేపు కాంగ్రెస్ని సాటిస్ఫై చేయాలంటే హిందీ వద్దు గో బ్యాక్ అనాలి. ఎల్లుండి పక్కన తమిళనాడుని సాటిస్ఫై చేయాలి కాబట్టి లేదు మా సౌత్ ఇండియా మేము మేము అనాలి. ఏందండి ఇట్లా ఉంటుందా లీడర్షిప్? కమిట్మెంట్ లేకుండా. చూడండి సార్, పక్కన మీ దోస్తు ఇంకొక ఆయన ఉన్నారు, ఆయనలాగా పొద్దుతిరుడు పువ్వులాగా లేకుండా ఎక్కడ గాలి మళ్ళీతే అక్కడ కాసింత కొన్ని ఇటువంటి అంశాలనైనా మీ అభిప్రాయం మీద కమిటెడ్గా ఉండండి. బీజేపీతో ఉన్నా కాంగ్రెస్తో ఉన్నా, 18లో కాంగ్రెస్తో ఉన్నప్పుడు బీజేపీ నరేంద్ర మోదీని దారుణంగా తిట్టి, అటు రాజకీయంగా తిడితే తిడతారేమో, కానీ ఇటువంటి అంశాల్లోనైనా కూడా not fair sir, 100% not fair. ఒక భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ లీడర్ ఇలా ఉండాలని మేమైతే అనుకుంటలేము, సమాజం కూడా ఇలా అయితే ఖచ్చితంగా అనుకుంటలేదు.